మా అన్న ఏంటంటే, మా బతికేందంటే చూసి చదవాలా, సరే ఓడు రాయిచ్చేవాడు అన్నా ఒకరో తెలివి ఉండాలా లేదా అనేది కూడా ఆలోచన చేయాలా. షర్మిలమ్మ chandrababu naidu ఇంటికి పోయింది, రాజారెడ్డి పెళ్ళికి పిలిచేదానికి. ఆ రోజు ఏమో ఆ పసుపు చీర కట్టుకొని పోయిందంటబ్బా, అది కూడా రాసినాడు. మా వాడేమో చదివినాడు. మా బతికి ఏంటంటే పేపర్లు ఏముంటే అది చదవటమే. సరే బాగానే ఉన్నది. అన్న మాట్లాడిన దానికి ఆమె ఎవరో తెలుగుదేశం పార్టీ ఆమె లీడర్, మహిళా లీడర్కి, ఆమె పేరు ఏందో జ్యోత్స్నమ్మంట. ఆమె కూడా ఏ విధంగా మాట్లాడిందంటే మా అన్నను ఆ విధంగా మాట్లాడింది ఆమె. సరే మా అన్న ముందు అన్న ఏం మాట్లాడినాడు, గొంతు కూడా పోతుంది, ఏం చేస్తావు అరిసి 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 నువ్వేమో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలు గెలిచాలా, నువ్వేమో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచాలా, అదేవిధంగా ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్కి గెలిచాలా, ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉండాలని చెప్పి మనం అనుకోవటం ఏంది, మమ్మల్ని మాత్రం మింగబెట్టడం ఏంది నా జగనన్న. సరే చూద్దాం అన్నయ్య మాట్లాడినాడు, ఆ తర్వాత మనం వీడియోలోకి పోదాం.
పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిల్లి వారి కుట్రలో భాగమవుతూ
అయిపోయింది విన్నారు కదా, పసుపు చీర కట్టుకొని వాళ్ళ ఇళ్ళకి పోయి మన బతుకి రొంతన్నా సిగ్గుండదంటున్నా. ఏమిటికిట్టా టవలే మాటలు. ఇప్పుడు ఏమో తెలుగుదేశం ఆవా ఏం మాట్లాడిందో ఒకసారి విందాం. తెలుగుదేశం ఆమె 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 వస్తా ఉంటుంది టీవీల్లోనూ పాడు అన్నిట్లో. సరే ఇప్పుడు ఆమె ఏం మాట్లాడిందో కూడా విందాం.
పసుపు రంగు చీర కట్టుకొని వాళ్ళ చెల్లెలు ఎక్కడికో వెళ్ళిందిట, అది కూడా తప్పేట. అంటే ఒక ఆడబిడ్డ ఏ రంగు చీర కట్టుకోవాలో కూడా వీళ్ళు వచ్చి చెప్తారా?
అవునుమా అవునుమా మాకు సరిపోదు chandrababu naidu అంటే మీ పార్టీ అధినేత కావచ్చు. మో దోసనమ్మా నీకే చెప్తా ఇనో, మీ పార్టీ అధినాయకుడికి మా ఏమెందుకు పోతా షర్మిల, మాకు పడదు, మాకు పడినప్పుడు ఏమెందుకు పోతుంది, అది పసుపు చీర కట్టుకొని పోవాలా, పసుపు చీర ఎందుకు కట్టుకొని పోవాలట? మా ఓడు ముందుగానే మంటల మంటలుగా ఉండే, ఈ మంటల్లో మీరు పసుపు చీరలు కట్టుకొని బొకేలు ఇచ్చుకొని ఫోటోలు దిగి వాటిని సోషల్ మీడియాలో పెట్టి మా ఓడు ఆ పొద్దు నిద్రపోయింటే ఒట్టు అడిగి పోయిన రోజు chandrababu naidu గారు పోయిన రోజు మళ్ళీ ఏమేందో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంది తెలుగుదేశం.
వీళ్ళు వచ్చి చెప్తారా?
అవును
పెళ్లికి పిలవడం కూడా తప్పేనండి.
తప్పే,
నీకంటే అసలు అవి లేవు విలువలు, ఏమంటారు అంటే మానవీయ విలువలు, ఆ సంబంధాలు, కుటుంబ విలువలు అవేవి నీకు లేవు.
మాకు మాకేముండవు, చెత్త తుఫు అన్నా కూడా తుడుచుకొని పోతాం. మాకెందుకుంటాయి, మాకుండవు. మాకుండే మాకుంటే షర్మిల మాకాడనే ఉంటుంది కదా, విజయమ్మ మాకాడనే ఉంటుంది కదా. మా స్వామి నువ్వు భలే చెప్పినావు, విలువలు విశ్వసనీయత అవన్నీ పెద్ద పెద్ద మాటలు మా ఓడే మాట్లాడతాడు. చూడు గొంతులు కూడా పోతున్నాయి అరిసరిసి. ఏమో భలే తగులు గురింది మా ఓడిని ఈరోజా.
తప్పే ఉంది అసలు నాకు నిజంగా అర్థం కాదు.
తప్ప తప్పే
పసుపు చీర కట్టుకుంటే తప్పుట.
తప్పుమా తప్పే.
ఎవరు నువ్వు పేటెంట్ అక్క?
ఎవడే చీరలు కట్టుకోవాలో ఎవడే రంగు చీరలు కట్టుకోవాలో కూడా నువ్వు చెప్తావా?
మా
బుద్ధుందా అసలు? రాష్ట్ర
బుద్ధి బుద్ధి జ్ఞానం పరిజ్ఞానం లేకనే మా లండన్కు పోయి మాత్రలు తెచ్చుకుంటాను. మా స్వామి నువ్వు జరిపినావు, లండన్ పోయి మాత్రలు తెచ్చుకుంటాను ఎందుకు? అది కొంత పెరగాలని చెప్పి ఆ డోసు ఎక్కువ వేసి ఇట్టున్నాడు, ఏం మాట్లాడతాడు వీడికి అర్థం కాల. మేము దాన్ని ఎత్తిపోసుకోలేక మేము తెచ్చిమి. మీరేమో ఇట్ట ప్రెస్ మీట్లు పెట్టి మీరు మాట్లాడి మా పార్టీకి డ్యామేజ్ చేచ్చిరి. మేమేం చేస్తావాలి ఇప్పుడే?
ముఖ్యమంత్రి అయినా ఇవన్నీ ఎక్కడ మాట్లాడుతున్నాడు తెలుసా? నామినేషన్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ సభ పెట్టుకుని ఆ సభలో మాట్లాడతాడా? నిజంగా ఆ కాన్స్టెన్సీ
ఇప్పుడు నువ్వే దండం పెట్టినావు చూసావా? ఓ మా దోసమ్మ, మీరే మా అన్నకు దండం పెట్టినారు అంటే మా ఓడి ఆలోచన విధానం, మా ఓడి మాటలు చూసి మీరే నమస్కారం పెట్టినారంటే పులివెందులో ఉండే ప్రజలైతేనేమి, జిల్లాలో ఉండే ప్రజలైతేనేమి, రాష్ట్ర ప్రజానీకం ఏ విధంగా మా అన్నకు దండం పెడతారో రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు చూస్తారని తెలియజేస్తా ఉన్నా. చెప్పమ్మా.
ప్రజలకు దండం పెట్టచ్చండి. ఇలాంటి ఒక బ్రహ్మాండమైనటువంటి మహానాయకుడిని ఎన్నుకున్నందుకు.
మరి మీరే చెప్తారు కదమ్మా బ్రహ్మాండమైనటువంటి మహానాయకుడని. మా అన్న అంటే అంతే, ఎవరైనా చేతులు దండం పెట్టాల్సిందే. అది ఏ అభివృద్ధిలో కానీ, లేదంటే ఇంకొక లంగా పనులు చేసే దాంట్లో కానీ, బఫూన్ పనులు కానీ ఏ అయినా సరే మీరు దండం పెట్టాల్సిందే. ఒక అవినీతి కానీ, లక్ష కోట్లు చేయటంలో కానీ, అప్పులు తేవటంలో కానీ, సెక్రటరీ తాకట్టు పెట్టడం కానీ, ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మేము గెలిచే ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని పక్క రాష్ట్రం వాడికి అమ్మేసైనా సరే రాష్ట్రంలో అభివృద్ధి చేసేదానికి మా వాడు సిద్ధంగా ఉన్నాడని ఇంక ఇంక తెలియజేస్తా ఉన్నా.
ఎమ్మెల్యేగా వాళ్ళకి దండం పెట్టచ్చు నిజంగా. What non sense.
Okay, నువ్వంటే ఇంగ్లీష్ వస్తుంది, నాకు ఇంగ్లీష్ రాదు, నేను అంగుట్టి నా కొడుకుని. తెలుగులో మాట్లాడితే అయితే నేను వివరణ ఇస్తాను, ఎందుకంటే మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి. నేను ఇంగ్లీష్ అంటే మనకు it's very length question అనాలక మళ్ళా.
అసలు నిజంగా కూడా మాట్లాడితే that is violation of rights. ఒక మనిషి యొక్క హక్కుల్ని హరించడం అది. అంటే నువ్వు వాళ్ళ వేష అండ్ అండ్ it is నిజంగా మాట్లాడితే అండి ఇంటిమిడేషన్ ఆఫ్ విమెన్
అంటే మాకు తెలియదు.
sir and body shaming. Am I correct sir? He should be booked. Jaganmohan Reddy మీద కేసు దర్జ చేయాలి వాళ్ళ రోజున. ఒక
ఏమిటి కేసులు? ఎన్ని కేసులు ఉన్నాయమ్మా మా మీద? ఏ ఒక్క రోజైనా కోర్టుకు పోయినామా ఐదేళ్ళ నుంచి? మేము బయట దర్జాగా ఉన్నాం. మే ముఖ్యమంత్రి హై, మే సీఎం, మమ్మల్ని ఏం చేస్తారు? మా అన్న ఒక మాట చెప్పినాడమ్మా, నేను ఆ మాట నేను చెప్పలేనులే నీతో.
మహిళ గురించి అసభ్యకరంగా మాట్లాడడానికి కేసు దర్జ చేయాలి. నిజంగా కూడా దమ్ముంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులకి నిజంగా కూడా వాళ్ళు మేము చదువుకున్నాము, మేము మా మాకున్నటువంటి ఆ అధికారాలను మేము కరెక్ట్గా వాడుతున్నాము, ఎవరికి తొత్తులుగా పనిచేయట్లేదని అనుకుంటే కనుక ప్రతి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అతని మీద కేసు దర్జ చేయాలండి వాళ్ళ రోజున.
జరగదు. ఎందుకు చేస్తారు కా? పోలీసు వాళ్ళు మా వాళ్ళు అయిపోయా, ఏం ఎస్పీలు ఉన్నారు మా వాళ్ళే, ఐపీఎస్లు ఐఏఎస్లు ఎంతమంది మా వాడు బదిలీలు చేశాడు, ఎంతమంది ఐఏఎస్లు ఐపీఎస్ఎల్ని లోపల బెంగపెట్టాడు, ఎంతమంది కోర్టు బోన్లు ఎక్కించినాడు. మరి ఏంది మీరు మాట్లాడేది? మా అన్న మీద కేసు బుక్ చేసే దమ్ము ధైర్యము ఎవడు కూడా అది ఆంధ్ర రాష్ట్రంలో కాదు ప్రపంచంలో ఎక్కడా లేదు. ఏంది మీరు మాట్లాడేది?
లాడ్జ్ చేయాలి కేసు.
చేస్తారులేమ్మా.
Outraging the modesty of a women and intimidating a women.
ఆహా, మళ్ళా మాట్లాడుతుంది ఇంగ్లీష్ మాట్లాడగాక నేను అంగుట్టి నా కొడుకుని, నాకు తెలీదు.
ఎవడేం రంగు చీరలు కట్టుకోవాలో, ఎవడే రంగు బట్టలు వేసుకోవాలో నువ్వు చెప్తావా? ఎవరైనా పైనుంచి దిగిపడ్డావా? ఊడి
ఇంకొక మాట కూడా చెప్పినాడు, నేను రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయినాకనే రాష్ట్ర ప్రజలు గుడ్లేసుకొని తిరుగుతారు, ఇంతకుముందు ఆకులు కట్టుకొని తిరిగేవాళ్ళు అని కూడా చెప్తాడు మావాడంగా. రెండు వేల ఇరవై నాలుగులో గెలిస్తే రెండు వేల పంతొమ్మిది దాకా ఆకులు అలుగులు కట్టుకున్నారా, మనం ముఖ్యమంత్రి అయినాకనే గుడ్లు వేసుకొని తిరుగుతారు, ఆ గుడ్లు కూడా మనం చెప్పిన రంగులు వేసుకొని తిరగాలని చెప్పి మా ఓడైతే చెప్పబోతాడు మా.
పడ్డావా? మరి నువ్వు పది రోజుల నుంచి ఆ దిక్కుమాల బ్యాండేజ్ చేసుకుని తిరుగుతున్నావు అనొచ్చుగా అందరూ. అసలు దెబ్బ ఉందో లేదో ఎవరికి తెలిసి చావదు, అయినా దిక్కుమాల బ్యాండేజ్ చేసుకుని తిరుగుతున్నాడు.
అది ఇంకా ఎలక్షన్ అయిపోయేదాకా తీసేది ఉండదుకో, ఎలక్షన్ అయినాకనే తీసేది బ్యాండేజ్. ఎందుకంటే సింపతి డ్రామా, it's drama. ఇది ఏంటంటే ఓఎమ్మ రాయితో కొట్టారంట, తలకాయ బొక్కబడిందంట, శబ్దం వచ్చేట్టు కొట్టారంట, స్టిక్కరు పెద్ద కానుపు చేసుకొని డెలివరీ అయినా కూడా వాళ్ళు కూడా ఒక పది రోజులకు లేచి నడుస్తారు. మా వాడు ఎలక్షన్ అయిపోయేదాకా ఆహా తీసే మందలే ఉండదు.
మామూలుగా మామూలు పెద్ద పెద్ద ఆపరేషన్లు అయిన వాళ్ళే వారం రోజుల్లో ఆ బ్యాండేజీలు తీసేస్తారు. మరి ఇదే ఇదేం ఆపరేషన్ వాళ్ళు చేశారో, ఈయనే ఈయనకేం దెబ్బ తగిలిందో ఎవరికి తెలియదు.
తీ
కానీ అది ఆ బ్యాండేజ్ మాత్రం ఇంకో ఇంకెన్నో నాకు తెలిసి మే పదమూడు వరకు నడుస్తుంది, మే పదమూడు వరకు నడుస్తుంది, no doubt about it.
ఖచ్చితంగా గుర్తుపట్టినావుగా, right.
అంటే ఇలా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, నేను ఇందాక చెప్పినట్టుగా ఒక నీచమైనటువంటి సంస్కృతి జగన్మోహన్ రెడ్డిది, ఆలోచన విధానం నీచమైనటువంటిది.
మా అన్న ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందో తెలుసమ్మా నీకు? రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికైనా అమ్ముతాడు. అదేవిధంగా నీకు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వ భూములు, ప్రభుత్వ భవనాలు, తహసీల్ ఆఫీసులు, కలెక్టరేట్లు అన్నీ అమ్ముతాడు. సచివాలయమే తాకట్టు పెట్టాడు బొక్కంగా. ఏంది ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చితే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే వైజాగ్ బీచ్ అమ్ముతాడు, శేషాచలం అడవులు అమ్ముతాడు, తిరుమలను అమ్ముతాడు. నువ్వు కొనేట్టుగా ఉంటే రాష్ట్రాన్ని రాయిచ్చాడు. ఏమి అది అది ఎంత ఆలోచన విధానం అది? రాష్ట్రంలోకి ఎవడైనా సరే ఇరవై ఐదు వేల టన్నులు డ్రగ్స్ తేగలినాడా? అది ఒక మా ఆయనకే సాధ్యం. ప్రపంచంలో ఏడైనా కనీ విని ఎరుగుండవా? అదే ఆలోచన విధానం అంటే ఆ విధంగా ఉంటుంది ఆలోచన. ఏంది మా మా అన్న ఆలోచన గురించి నువ్వు చెప్తావా? నువ్వు చెప్తే ఇంక మేము నమ్మాలనా? మాకు తెలియదు మా అన్న ఆలోచన. మా గంగాలమ్మ సత్యం మాకు తెలుస్తుంది. మా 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 గ్రామదేవత ఎటువంటి సత్యం అనేది మాకు తెలుసు. మా ఎందుకంటే మా ఊరు కాబట్టి. మీకేమి తెలుసు? మీరు ఆ వారాన్నో టీవీ షోల్లోనూ ప్రెస్ మీట్లు పెట్టుకొని డిబేట్లో కూర్చొని మాట్లాడితే మా అన్నకు మా పార్టీ డ్యామేజ్ జరుగుతుంది అనుకుంటారా? ఏమి జరగదు. రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా గెలుస్తున్నాము. ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు గెలుస్తాము, రెండు తమిళనాడులో గెలుస్తాము. ఇబ్బంది లేకుండా మా అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో నిలబెట్టుకుంటామని ఎవరు ఎవరైతే ఉన్నారో ఇంక తెలియజేస్తా ఉండా. ఈమె పేరు జ్యోత్స్నమ్మంట. మా నీకే చెప్తున్నా, మా అన్నకు మీరు ఇట్టా డ్యామేజ్ చేశారంటే సీమరాజు అనేవాడు ముందుంటాడు, మా పార్టీకి ఏ డ్యామేజ్ జరుగుతా ఉన్నా ముందుంటాడని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి కావాలనుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో మాకు ఓటేయండి. మేము సంపద సృష్టించలేకపోతే రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసి మన ఆంధ్ర రాష్ట్రాన్ని అయితే అభివృద్ధి చేస్తున్నామని తెలియజేసుకుంటూ నమస్కారం.